హాయ్ అండి, welcome to my channel Neelima Cole channel. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వచ్చేసి నేను ఒక డ్రెస్ శ్రేష్టాస్ కలెక్షన్ అని ఒక ఆన్లైన్ యూట్యూబ్లో ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇది ఎయిట్ నైంటీ నైన్ పడిందండి నాకు ఈ డ్రెస్. కాటన్ చూడండి. కాకపోతే వీడియోలో చాలా బాగా అనిపించింది, కానీ క్వాలిటీ అయితే సిక్స్ హండ్రెడ్ డ్రెస్ లాగా ఉందన్నమాట. డబల్ ఎక్స్ఎల్. అసలు ఏం వర్క్ లేదు, ఏం లేదండి. జస్ట్ ఫ్రంట్ నెక్ దగ్గర కొంచెం ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్లు లేస్ వచ్చింది అంతే. Normal three fourth hands, lining లేదు అండ్ ఏం డిజైన్ లేదు అస్సలు. క్వాలిటీ అయితే six hundred rupees quality, six six hun six fifty ఆ టైప్ ఉందన్నమాట. కాకపోతే వీడియోలో కలర్ బాగా వచ్చింది అండ్ క్వాలిటీ బాగుంటుందని చెప్పారని ఫస్ట్ టైం ఆర్డర్ చేసుకున్నాను. ప్యాంట్ ప్యాంట్ కూడా కొంచెం షార్ట్గా వచ్చింది అండ్ అంత క్వాలిటీ ఏమి అనిపించలేదండి. నైన్ హండ్రెడ్ వర్త్ డ్రెస్ లాగా లేదనమాట. సో ఇంకా ఏం చేస్తాం చెప్పండి, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాక నచ్చినా నచ్చకపోయినా పెట్టుకోవాలి కదా. ఇది చున్నీ అండి, three piece set, nine hundred waste అనిపించింది నాకు. ఓకే క్వాలిటీ అండి, చాలా అంటే త్రీ హండ్రెడ్ ఎక్స్ట్రా పెట్టానేమో అనిపించింది. I was disappointed అనమాట. ఆ డ్రెస్ నాకు అంతేం వర్త్ అనిపించలేదు. తర్వాత ఇవి షేప్ వేర్ అనమాట. శారీకి మనం పెట్టికోట్స్ వాడతాం కదా, అట్లా ఇది షేప్ వేర్ అని వస్తున్నాయి కదా ఇప్పుడు, అవే అనమాట. ఇవి two fifty rupees each, black and వైట్లో తీసుకున్నాను. ఇవి నేను ఆన్లైన్లోనే సూరత్ నుంచి తెప్పించుకున్నాను. బాగున్నాయండి. కాకపోతే మేము కొంచెం టాల్ ఉంటాం కాబట్టి మాకైతే ఫుల్ లెంత్ అయితే రాలేదు. ఇది ఫ్రీ సైజే అని చెప్పారు, కాకపోతే కొంచెం పొట్టిగా ఉన్నాయన్నమాట మాకు. కానీ క్వాలిటీ అయితే బాగుందండి. అండ్ ఇంకా ఇవి వచ్చేసి మా మా పెద్దమ్మాయి ఆర్డర్ చేసుకుంది. ఇవి మొత్తం చియా సీడ్స్, పంప్కిన్ సీడ్స్ అట్లా హెల్త్కి మంచిదని. ఇవి యాక్చువల్గా దీనిపైన ప్రైస్ వచ్చేసి ఒక ఒక బాక్స్ త్రీ నైంటీ నైన్ ఉంది, కానీ ఆఫర్లో ఈ ఫోర్ బాక్సెస్ వచ్చి త్రీ నైంటీ నైన్ రూపీస్కి వచ్చాయి అని చెప్పింది మా పెద్దమ్మాయి. సో ఇవైతే హెల్త్కి చాలా మంచిదండి ఈ చియా సీడ్స్. ఇవి డైలీ ఇవి కొంచెం వాటర్లో నానబెట్టుకొని తింటే హెల్త్కి చాలా మంచిదట అండ్ వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతాయి అని చెప్పింది. సో ఆఫర్ ఉందండి, మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే కమెంట్ చేస్తే నేను డిస్క్రిప్షన్లో ఎక్కడ కొనిందని చెప్తాను అనమాట. ఇవి మొత్తం ప్యాక్ ఆఫ్ ఫోర్. అండ్ ఇది కూడా మా పెద్దమ్మాయిదే అండి, స్కిన్ కేర్ హెయిర్ కేర్ అనమాట. ఊరికే ఇవి పార్సల్ వచ్చాయని నా వీడియోతో పాటు ఇది కూడా యాడ్ చేస్తున్నాను. వీటి డీటెయిల్స్ ఏం తెలీదండి, కాకపోతే ఆఫర్లోనే తీసుకున్నారు మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి కూడా.
ఆన్లైన్లో అయితే అసలు ఫస్ట్ టైం అనమాట నాకు ఒక ప్రోడక్ట్ ఎంత అసలు నచ్చలేదు, డిసప్పాయింట్ అయింది. అది ఎయిట్ నైంటీ నైన్ డ్రెస్ అండి.
నైట్ చినిగిపోయింది గది ఎత్తుకో.
సిక్స్ ఫిఫ్టీ అయితే బాగుండేది, కానీ ఎయిట్ నైంటీ నైన్ నాకు కొంచెం ఎక్కువ అనిపించింది.
చూసుకోవు, అట్లే వేసుకుంటావా? వద్దులే.
సో నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.